Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ లో ఒక శక్తివంతమైన ఫీమేల్ సూపర్ హీరో చిత్రం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే కెప్టెన్ మార్వెల్. ఈ సినిమా వచ్చేసి 2019లో విడుదలైంది. ఇక ఇందులో అన్నా బోడెన్ మరియు ర్యాన్ ఫ్లేక్ దర్శకత్వం వహించారు. బ్రీ లారెన్స్, శామ్యూల్ ఎల్ జాక్సన్ అలాగే జూడ్లా వంటి నటులతో ఈ సినిమా MCUలో మొదటి solo female lead hero film గా నిలిచింది. 1990ల నేపథ్యంలో జరిగే ఈ కథ కెరోల్ డాన్వర్స్ యొక్క ఆరిజిన్ స్టోరీ మరియు క్రీ మరియు స్క్రల్ ఏలియన్స్ యుద్ధం మరియు స్వీయ గుర్తింపు చుట్టూ తిరుగుతుంది. యాక్షన్, హాస్యం, 90ల నాస్టాల్జియా అలాగే ఎంపవర్మెంట్ మెసేజ్ తో నిండిన ఈ చిత్రం MCUకు ఒక కొత్త ఎనర్జీని ఇచ్చింది. ఈ సినిమా కథ, పాత్రలు, యాక్షన్ సన్నివేశాలు మరియు దాని భావోద్వేగ క్షణాలను తెలుగులో ఇప్పుడు వివరంగా చూద్దాం. కెప్టెన్ మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ లో ఒక పవర్ఫుల్ ఆరిజిన్ స్టోరీ చిత్రం ఇది. సినిమా ప్రారంభంలో క్రీ ఎంపైర్ యొక్క స్టార్ ఫోర్స్ లో వర్స్ అనే స్టార్ వారియర్ గా కనిపిస్తుంది. ఆమెకు గుర్తులు రావటం లేదు మరియు డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. ఆమె మెంటర్ యాన్రోగ్ ఆమెను ట్రైన్ చేస్తూ ఉంటాడు మరియు స్క్రల్ ఏలియన్స్ తో యుద్ధం చేయమని చెప్తాడు. స్క్రల్స్ షేప్ షిఫ్టర్స్ మరియు క్రీ ఎంపైర్ ను ఎనిమీస్ గా ఉంటారు. ఒక మిషన్ లో స్కల్స్ దాడి చేస్తూ ఉంటారు. అదే టైంలో వర్స్ భూమి మీద క్రాష్ ల్యాండ్ అవుతుంది. భూమి మీద వర్స్ బ్లాక్ బాస్టర్ వీడియో స్టోర్ లో ల్యాండ్ అవుతుంది మరియు స్క్రల్స్ ఆమెను వెంబడిస్తారు. ఆమె షీల్డ్ ఏజెంట్స్ నిక్ ఫ్యూరీ మరియు ఫిల్ కౌల్సన్ ను కలుస్తుంది. వర్స్ తన గతాన్ని తెలుసుకోవటానికి డాక్టర్ వెండీ లాసన్ అనే సైంటిస్ట్ ను వెతుకుతూ వెళ్తాడు. ఆమె భూమిలో ఉన్న ఒక లైట్ స్పీడ్ ఇంజన్ ప్రాజెక్ట్ తో లింక్ అయి ఉంటుంది. ఫ్యూరీ వర్స్ తో టీమప్ అవుతూ ఉంటారు మరియు స్క్రల్స్ ను ట్రాక్ చేస్తారు. స్క్రల్ లీడర్ టాలోస్ వర్స్ ను పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. కానీ వర్స్ తన ఫ్రెండ్ మారియా రాంబ్యూ మరియు ఆమె కుమార్తె మోనికాను కలుస్తుంది. ఆమె గతం గుర్తుకు వస్తుంది. ఆమె US air force pilot Carol Danvers మరియు లాసన్ తో కలిసి పనిచేస్తుంది. ఒక ప్లేన్ క్రాష్ లో లాసన్ చనిపోతుంది మరియు ఎనర్జీ కోర్ ఎక్స్ప్లోడ్ అయ్యి కెరోల్ పవర్స్ పొందుతుంది. యాన్ రోగ్ ఆమెను కిడ్నాప్ చేసి మెమరీస్ డిలీట్ చేసి వర్స్ గా మారుస్తాడు మరియు ఫోటాన్ ఎనర్జీని ఉపయోగించి క్రీ ఎంపైర్ కు సహాయపడతాడు. టాలోస్ నిజం చెప్తాడు. స్క్రల్స్ రెఫ్యూజ్ మరియు క్రీ ఎంపైర్ వారిని నాశనం చేస్తుంది. టాలోస్ భార్య మరియు కుమారుడు లాసన్ రీసెర్చ్ లో దాక్కున్నారు. కెరోల్ తన ఇన్హిబిటర్ చిప్ ను తీసేసి ఫుల్ పవర్స్ పొందుతుంది. ఆమె బైనరీ మోడ్ లోకి వెళ్తుంది ఫోటాన్ బ్లాస్ట్ తో. ఆమె యాన్ రోగ్ ను ఓడిస్తుంది మరియు సుప్రీం ఇంటెలిజెన్స్ AI ను ఎదుర్కొంటుంది. చివరి యుద్ధంలో కెరోల్ క్రీఫ్లిట్ ను నాశనం చేస్తుంది మరియు స్క్రల్స్ ను రక్షిస్తుంది. ఆమె టాలోస్ కు కొత్త హోమ్ ను వెతకమని చెప్పి భూమి నుండి వెళ్తుంది క్రీను ఓడించటానికి. ఫ్యూరీ కెప్టెన్ మార్వెల్ సింబల్ తో పేజర్ ను మేక్ చేస్తాడు మరియు అవెంజర్స్ ఇనిషియేటివ్ ను స్టార్ట్ చేస్తాడు. సినిమా ముగింపులో కెరోల్ స్క్రల్స్ తో అంతరిక్షంలో ఉంటుంది మరియు భూమికి తిరిగి వచ్చి ఫ్యూరీకి సహాయం చేస్తుంది ఎండ్ గేమ్ లో. Mid credit scene Infinity War తర్వాత ఫ్యూరీ పేజర్ ఆన్ అవుతుంది మరియు కెరోల్ వస్తుంది. పోస్ట్ క్రెడిట్ లో గూస్ the cat Tesseract ను వాంతి చేస్తుంది. సినిమా గురించి ముఖ్యమైన అంశాలు: కెరోల్ యొక్క జర్నీ, స్వీయ గుర్తింపు మరియు పవర్ గురించి. ఆమె హయ్యర్ ఫర్దర్ ఫాస్టర్ మంత్ర ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. Fury young version de ageing tech తో ఫన్ మరియు ఆయన కంటి కథ హాస్యంగా ఉంటుంది. స్క్రల్ ట్విస్ట్ ఏలియన్స్ రేసెస్ గురించి మార్చింది. యాక్షన్ సీన్స్ అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా ఎయిర్ ఫైట్స్ మరియు స్పేస్ బ్యాటిల్ సూపర్గా ఉంటాయి. దీనిని టోప్రాక్ రచించగా పినార్ సంగీతం అందించాడు. మొదట ఫీమేల్ MCU composer మరియు 90ల సాంగ్స్ నాస్టాల్జియా ఇస్తాయి. విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా క్రీ ప్లానెట్ మరియు ఫోటాన్ బ్లాస్ట్ టాప్ క్లాస్ గా ఉన్నాయి. సినిమా థీమ్స్ ఎంపవర్మెంట్, రిఫ్యూజెస్ మరియు ట్రూత్ వర్సెస్ మ్యానిపులేషన్ గురించి ఉన్నాయి. ఇక ఈ సినిమా రన్ టైం వచ్చేసి 124 నిమిషాలు. ఫాస్ట్ పేస్డ్ మరియు ఎంటర్టైనింగ్ గా ఉంటుంది. కెప్టెన్ మార్వెల్ ఒక ఎంపవరింగ్ సూపర్ హీరో ఫిలిం. MCUలో ఫీమేల్ రిప్రజెంటేషన్ ను బూస్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే ఎండ్ గేమ్ కు కెరోల్ రోల్ సెట్ అవుతుందని చెప్పాలి. ఇది బాక్స్ ఆఫీస్ లో బిలియన్ డాలర్ల క్లబ్ లో చేరింది. అలాగే ఫ్యాన్స్ ను కూడా ఇన్స్పైర్ చేసింది. కెరోల్ పవర్స్ MCUలో స్ట్రాంగెస్ట్ హీరోలలో ఒకటిగా ఉంది. సినిమా 90ల culture, Radio Shack pagers, Stan Lee క్యామియోతో నాస్టలాజిక్ గా ఉంటుంది. ఈ చిత్రం Marvel fans కు మస్ట్ వాచ్ వంటిది. అలాగే ఫీమేల్ హీరోస్ ఏరాను కూడా స్టార్ట్ చేసింది. అలాగే ఇందులో Goose the cat scenes highlight గా ఉన్నాయి. అలాగే Captain Marvel higher further faster నినాదం ఐకానిక్ అయింది. మరి ఇంతకీ ఈ మూవీ మీరు చూసారా? ఒకవేళ చూస్తే సినిమాలో ఏ సీన్ మీకు బాగా నచ్చిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే ఈ రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.